అబ్బాయి నాకు చిక్కు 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 పడేస్తుంది. ఓ రబ్బయ్య, నేను అక్కడి నుంచి ఆడికిస్తున్నా. అది ఒకటి దాచుకుంటాడు, పక్కన పెట్టుకుంటాడు, టిక్కు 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 అంటాడు. నువ్వు మా అప్పరి కొట్టు, మా అప్పరి కొట్టు, మా అప్పరి కొట్టు. ఎంత బాగుంటున్నావు.
ఒరే అబ్బాయి, నీ పేరేం పేరురా?
నా పేరు ఆడారు సూర్యుడు గారు అంటారండి.
ఓహో, ఆర్ఆర్ చూడు కూడా నువ్వేనా? ఆడొచ్చాడు పారాడొచ్చాడా? ఆడారే చూడు గోడాడొచ్చాడా? చూడు గోడాడొచ్చాడు. ఎవడొచ్చాడో లప్ప ఎవడొచ్చాడా? ఎవడొచ్చాడో లప్ప ఎవడొచ్చాడా? ఏ దారాది చూడు గోడాడొచ్చాడా? ఆడాది చూడు గోడాడొచ్చాడా? ఎవడొచ్చాడో లప్ప ఎవడొచ్చాడా? ఎవడొచ్చాడో లప్ప ఎవడొచ్చాడా? ఆడాది చూడు గోడాడొచ్చాడు.
అక్కడ చెయ్యేస్తాను ఏంటి?
ఆ?
అక్కడ వేస్తున్నా ఏంటి?
తేడా ఎక్కువ ఈ మధ్య. కాదురా బాబు.
ఏంటి ఇటేంటి ఇటేస్తాను, ఇటేంటి ఇటేస్తాను, అక్కడి నుంచి ముందు నుంచి రావేంటి?
నేను ముందు నుంచి వస్తాను కానీ ఏమొచ్చారా నువ్వు?
అది అలవాటు. ఏమొచ్చావా?
ఆ? జరు.
అలా కాదు అడగడం.
ఏమండి బాబు ఆడారు సూడి గారు అన్నారు కదా మీ పేరు. ఇంతటి సమయంలోని అటు ఇటు కాకుండా మధ్యలో 12 గంటలు అయ్యింది, 13 గంటల వరకు ఆడుతున్నావు. ఈ టైం అప్పుడు వచ్చినా వేరురా బాబు అని అడగాల.
ఆహా, నిన్ను అంత మర్యాదగా ఈసారి తప్పు అయిపోయి క్షమించి ఈసారి అలాగా పోలేగానే.
అది మళ్ళా అడుగు. అది నాకు చూసేస్తాను.
ఏమొచ్చారండి? ఏమొచ్చారు?
అదిరా మర్యాద. కాల్గేట్
నువ్వు ఎక్కడ ఆడమంటే అక్కడే ఆడతాను బాబు.
పచ్చి లేకుండా
ఏమొచ్చారు చెప్పండి.
ఏమొచ్చారు? ఒరే అబ్బాయి, నాది ఆవిడ, నాది పెళ్ళం, నాది వైపు, నాది మిస్సెస్, నాది ఆవిడ, నాది మా అమ్మ కోడలు, మా వదిన తోటికోడలు, మా తమ్ముడు వదిన, మా అన్న మరదలు ఎప్ప. అయితే మరి ఆగరా బాబు, నాకు కనపడలేదు, కనపడుతుంది. 3 నెలలు అయిపోయింది, 6 నెలలు ఎనుకుతున్నా, ఎక్కడైనా కనిపెడితే ఒకసారి పిసుకు పెట్టు.
ఒరే బాబు పెద్ద పనోడా, చాలా మంచి కుర్రోళ్ళు అన్నావు,
శక్తినా వాసనేస్తుంది.
స్నానం చేయలేదురా?
అది సంగతే. నాకు అమలాపని
కాదురా బాబు, మీ ఆవిడ పోయి 3 నెలలు అవుతుంది. 3 నెలలు ముందు నుంచి ఎందుకు వెతుకుతున్నావు?
నమ్మకం, నమ్మకం మంచి తెలుపు కదా నమ్మకం.
ఓహో, మీ ఆవిడ మీద అంత నమ్మకం అన్నమాట నీకు.
ఏదైతే అదే చిన్నగా వచ్చేద్ది గోల్డ్ ప్యాకెట్ తాడే మూసిరికి.
మరి నువ్వు నీకు నీ మీద మీ ఆవిడకో,
మరి అబ్బాయి ఏంటా మీ మరి?
నీకు మీ ఆవిడ మీద నమ్మకం ఉందా?
చాలా నమ్మకం.
ఆవిడంటే నీకు అనుమానం,
అనుమానం కదా, అభిమానం అభిమానం.
అంత అభిమానమా?
అందుకే మరి ఎక్కడ పోద్దని భయపడి ఎన్నుకుంటాను.
నాకు చిన్న చిన్న డౌట్లు ఉన్నా చెప్తే బాబు.
ఏంటి నీ అబ్బ రంగు మంచిదని,
రొంగు మంచిది కాదురా, ఏంట్రా ఇది ఎంత పొడుగున్నావు?
నీ కళ్ళు మంచి కాదు, రంగు మంచిది కాదు.
ఒరే బాబు, మాలోను కూడా కోలిదేడు కొడుకు ఒకడు ఉన్నాడు, కోలిని ఆపడు వాడు. మంగళ చేతి కూడా చచ్చిపోను కానీ గడ్డం గీసుకోలేదు బాబు.
మరి నువ్వు వెలిగితే లేపనా?
మంగళ ఒకరాజు పోను కానీ నువ్వు గీసుకోలేనట్టు ఉంది. ఎంత పొడుగు.
ఓరా మీ అప్పగా మొక్కుమాడురా.
మా అప్పక మొక్కుబడా మరి ఇప్పుడు దాకే.
36 సంవత్సరాలు అవుతుంది పెళ్ళి అయ్యి. నా కాడి 11 నెలలు పెద్ద పెళ్ళి అయ్యింది. ఇన్నాళ్ళకే దేవుడి ఫలం లేదు. నేను తిరిగిరాను రాజా తిరిగినాను, వెళ్ళలేని గుళ్ళకి వెళ్ళాను, అన్ని దిక్కుల భక్తుల దగ్గరికి వెళ్ళాను. నేను కొంతమంది భక్తుల్లో పంపించాను. కాకపోతే మీ అప్పకి రాలేదు, నాకు వచ్చింది.
కాదురా బాబు, మాకు కూడా డౌట్ ఉండేది.
ఏదో
సడన్ గా ఊరి మీద తిరిగి 4 రూపాయలు తెచ్చి కూడా మా నాన్న పంపించేసి నువ్వేం మనిషి నాకు డౌట్ వస్తుంది.
ఊరా 4 రోజులు నేను ఎక్కడ తిరిగి వెళ్ళరా.
అవునా? పోలేకండ్రా బాబు, అంతా బాగానే ఉంది. మీ ఆవిడ పోయి 3 నెలలు అవుతుంది, నువ్వు 6 నెలల నుంచి వెళ్తున్నావు. ఎందుకంటే అలాగా
ఊర్లే అమ్మాయి ఆవిడ మీద నమ్మకం బాబు నాకు.
నీకు అంత నమ్మకం?
ఆగరా అబ్బాయి, వస్తాడు ఆగరా, కంగారు పడకు.
ఆడవారురా మీ తోడల్డా బాగుండాలా?
మా తోడండి, మా ఆవిడ వెనకాల ఉంది, నాకు అంత చిన్నోడు కదా మరి.
అవును బాబు, మీ ఆవిడ కాదురా బాయ్, నువ్వేనా?
అయితే అమ్మ చెప్పు.
నీకు తోడు ఇంకా ఎవరు ఉన్నారా?
ఓ నాకు తోడు కూడా లేదు, నేను ఒక్కడే మా ఆవిడకి.
మీ ఆవిడ కాదురా బాబు, మీ వెనక ముందు, మీ వెనక ముందు మీ అమ్మకు పుట్టినోళ్ళు, మీ పక్కింటి వాళ్ళు పుట్టినోళ్ళు,
నీ అన్నదమ్ములు
మా అమ్మకేమో కానీ మా బాబు పుట్టిన ఉన్నారు
వాళ్ళు ఎంతమందిరా?
ఆరుగురు.
ఆరుగురు.
అందుకని చెప్పాలి.
ఆరుగురు ఎవరెవరు రాళ్ళు?
మాది పాలచంద్ర మాది పల్లెలో, ఇసుక దెబ్బలు మాది గుడిసెలో, ఆరుగురు అన్నదమ్ములు కూడగా సెంచాతికోడు గుడుసు, పెచ్చాతికోడు గుడుసు, రాముడి గుడుసు, భీముడి గుడుసు, రాముడు భీముడి గుడుసు, భీముడు రాముడి గుడుసు, చించాతికి పెచ్చాతికి గుడుసు, పెచ్చాతికి చించాతికి గుడుసు. నాలుగు దెబ్బకి రాలేదురా.
అది గుండెలు తీసాడు ఒకడు.
కాదురా, చిన్న చేతి కూడా పెద్ద చేతి కూడా.
వంద మీ అబ్బాయి దాచాడు ఇందాక.
వారు అన్నా మీ డబ్బులు అలాగే.
చెప్పరా ఉంటున్నా.
చిన్న చేతి కూడా పెద్ద చేతి కూడా కూర్చు, బాగానే ఉంది. ఎన్నేరా?
చిన్న చేత కొడితే పెద్ద చేత కూడా కొంచెం ఒకటి అయిందిరా.
ఊరి ఎంత జోరుగా వస్తారు అనుకున్నావు, నన్ను ఎందుకు వదిలేస్తారని.
పెద్ద చేతి కూడా పెద్ద చేతి కూడా చిన్న చేతి కూడా కూర్చు.
రెండోది అయిందిరా.
ఆ చేతి కూడా ఈ చేతి కూడా కూర్చు. మూడు ఈ చేతి కూడా నువ్వు కూర్చో. రా అబ్బాయి, నీది నేను కొట్టమేంట్రా?
అరే ఓరే అది మర్యాదరా.
మర్యాద అదే మర్యాద.
నేను అన్నాను నువ్వు కలకాల కొంచెం బాగుంది, రంగు బాగుంది కదా.
అవునవును, పాముకొని వచ్చాను కదా.
వైట్ వైట్.
ఆడలు గుమ్మాడు చేస్తావు అందుకని మరి ఎన్నాళ్ళు ఎత్తుకున్నా ఒకటే వాడిగా ఉతకలేదా?
కాదురా అబ్బాయి, ఉతకలేదా?
పోలే 3 రోజులు
సాగలో సన్నాసం చచ్చిపోను కానీ బట్టలు ఉతకలేదు ఒకటి.
అలా ఆయన వెళ్ళి అందరికి అందరు కొట్టుకొచ్చింది.
పోలేరా అబ్బాయి, నీది నేను కొట్టమేట్రా?
పోలే అది నువ్వు గుడిచి అంటే మొత్తం వాడికి అందరు కొట్టా.
మరి ఏంటిదాయ్?
చిన్న గుడిచి పెద్ద గుడుచు, రాముడు భీముడు గుడిచు, భీముడు రాముడు గుడిచున్నాను.
అవునవును
అయితే అబ్బాయి నాకు నువ్వు గుడిచి అంటే వేరే విధంగా మొత్తం వాడు కదరా.
ఓయ్
నేను పల్లె పల్లె
బాబు, అది ముత కాకపోతే ఆ గుడిసి ఏటో కొట్టం, దానికి ఎవరని చెప్పరా బాబు?
ఎవరు చెప్పేస్తానంటే అయితే అందాక నువ్వు తగిలించేకి అందాక చుట్టుకో.
చెప్పు.
అయితే అబ్బాయి నేను పల్లె పల్లె రాజు రాజు తిరిగి వస్తాం.
ఓయ్
అవునవును,
మా అన్నదమ్ములు మొత్తం ఏర్పాటు చేస్తున్నారు. తట్ట బుట్టాలు కొని అలాగ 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 అలా పట్నం పల్లె తిట్టుకొస్తారు.
ఊరు మొత్తం తిరిగి వస్తారు.
నేను పెద్ద పని వాడిని కాదు, ఊరి నాయకులు మొత్తం వెనకాల తిరుగుతుంటాను.
అవునవును.
నేను ఇటు వెళ్ళేసరికి ఎదురైతే మాత్రం నాయకులు గెలిచేసినట్లకే.
ఆహా,
నాకు మరి స్టైల్ ఎక్కువ కదా అబ్బాయి, నాది బదం ఎక్కువ, పెద్ద పని. నా పని చూడగా మా ఊరు నాయకులు అందరూ అంటారు, ఊరు అబ్బాయి నువ్వు ఎన్ని వెళ్ళా సరిగానే మాకు ఎదురైతే మాకు తిరిగిలేదురా. అలాగే అనుకో చూడగా నేను ఊరు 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 తిరుగుతుంది కోతలంచుకోవాలి.
అవుడాయిలు
మేము అనండి మా అబ్బాయి.
అబ్బాయి అబ్బాయి
సాగవాళ్ళు అప్పని కూడా తమ్ముళ్ళ ఉన్నారు.
అయితే అబ్బాయి ఏ అటు ఇటు కాదు. అయితే ఈ నాలుగు రాజ్యాలు తొత్తులుగా నేను వచ్చి తాళపల్లి సెంటర్లో ఎట్టాను కర్ర.
ఓయ్ ఏంటి ఏమిటారా?
ఎట్టాను కర్ర
కర్ర కర్రాయ్.
ఎందుకురా బాబు?
చెప్తానంట్రా.
చెప్పైతే
ఎట్టాను కర్ర, దానికి ఎట్టాను గొడిగే.
అదే
కర్ర ఎట్టావు, దాన్ని గొడుగెట్టావు.
కర్ర కింద పెట్టు, మీద గొడిగెట్టు. ఎందుకురా బాబు?
నేడా
నేనా?
వీడియో తీస్తా సాగ.
అబ్బాయి దానికి తగిలించినాను దెబ్బలని సూదు, సూదులో ఎట్టాను దారం.
ఓయ్ అదేదో అదేండి అదేండి
అబ్బాయి నేను పొట్టం నాగడం, పొట్టం నాగడం ఇంత చంపడగా ఈ నాలుగు సర్వలోకాల మధ్యలోనే ఈ వచ్చేవారు పోయేవారు మొత్తం నాకాచే చూసేవారు. ఏంటి ఇంత కష్టపడి పొడి చేస్తాడో, కొత్త జోలు ఇస్తే పాత జోలు అయిపోయేలాగా ఉన్నాయి. అలాగే అబ్బాయి ఈ కంపెనీ బస్సులు అందరూ వెళ్ళి ఏరుకొని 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 నా పక్క మీదే.
ఓహో, బ్రాండెస్ వస్తువులా? తెగిపోని చెప్పులు కుట్టుకున్నాడు ఏంటి నువ్వు? ఒరే బాబు, నీ ఉద్యోగం బాగుంది.
అన్ని వచ్చేస్తుంది, అన్ని వచ్చేస్తుంది అబ్బాయి.
మా చెండు కూడా కూడా ఇచ్చి
నేను ఎప్పుడైతే ఈ పని చేసేస్తానో టక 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 మన వచ్చేసింది. నేను ఏదో సౌండ్ వినబడుతుంది అనుకున్న అమ్మగారి కాలు మంచి సర్ర మనం వచ్చేసి మాయా అన్నానండి.
బాబోయ్, ప్రేమతో మీ ఎవరు నేను పిలిచింది?
నన్నే నాకు ఇప్పుడు ఆడపిల్ల మాయ అని పిల్లలు వెళ్దాం. అయితే మాయ అని చెప్పి పిలిచింది ఎవరు అబ్బాయిని చూశాను. నాకు పగలగా నైట్ కళ్ళు పడతాయి కదా, పగలగా సరిగా కనపడగానే అమ్మాయి ఎవరమ్మా నువ్వు ఎలాగొచ్చావు? మాయా. నేను చూడగా 99 పెళ్లిళ్ళు చేసుకున్నాను, ఎవరు నాకు దక్కిన సరైన నాదుడు కాదు. నీ ఎంత సందాలు చూడగా నీతోనైతే 100 అయిపోతుంది, నీతో వచ్చేస్తాను. అబ్బ నీ తసనియ్యా, నేను చూస్తే ఇంత అందుకొరకు ఎక్కడ పిల్లవా అని చెప్పేసి నాలుగు రాజాలు తిరిగినా వాళ్ళు పిల్లవలేదు. గోధుమడి కుదురు చూస్తే నన్ను వదిలేసిపోయిందే. అలాగని చూస్తే అయితే అమ్మా నువ్వు చూస్తే చాలా అందంగా ఉన్నావు, నాకు చూస్తే పెళ్లి పెడగలేదు. అంతలోనే అయితే పక్కన అమ్మ కొడుకు గోదనా కొడుకు వచ్చేస్తున్నాడండి. ఈ గోదనా కొడుకు అంటున్నా నానా నాకన్నా సన్న కుర్రోడు నోరు మరి ఉడి పుట్టాడు తెల్లింది.
కోసిన కొడుకు ఎలా?
ఉగ్గావాలి కదా వచ్చానబ్బాయి. నానా మా అమ్మ 99 మంది పెళ్లి చేసుకొని ఎవరికన్నా తెలదో, నా ఎవరిగా తండ్రి లేడు,
అమ్మో
నీతో వచ్చేట నాన్న. అనబడికే అబ్బాయి మీ తల్లి పిల్లలు ఉండండి, కన్నా పెంచుకుంటే కొడుకు వచ్చాడు, పెళ్లి పెడగ అక్కడ పిల్లం వచ్చింది. ఈ ఆనందం చూసుకోలేక ఊరి నాయకుడి దగ్గరికి వెళ్ళిపోయానండి.
అబ్బో
అయ్యా పిచ్చండి గారు, ఈ ఊరు ముండ్లా పేషెంట్ గారి దగ్గరికి వెళ్ళానండి.
బాగా చిరిగిపోద్దండి.
ఏం బాబు నరసాపురం
ఇది అచ్యుతాపురం కాదు, నరసాపురం అండి.
ఈ ఊరు మండల ప్రెసిడెంట్ గారు, మండల ప్రెసిడెంట్ గారు కాదు, మండల ప్రెసిడెంట్ గారు.
అయ్యా మరి ముండ్లా పేషెంట్ గారే, ముండ్ల పేషెంట్ గారండి.
ఒరే బాబు.